శుభ్రత పాటించండి. ప్రతి ఒక్కరు కూడా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ మీ విద్యను కొనసాగించండి. ఎవరు కూడా నిస్సహాయులు కాదు, అందరూ కూడా శక్తివంతులు. భవిష్యత్ కాలంలో ఉన్నతమైన చదువులు చదివి మీరు ఒక పది మందికి ఆదర్శం అవ్వాలి. అలాగే పది మందికి మీరు మార్గదర్శి అవ్వాలి. పది మందికి ఉద్యోగం కల్పించాలి. మన ఉన్న దాంట్లోనే నలుగురికి సహాయం చేయాలి. మన జీవిత పరమార్థం ఏమిటంటే మనము బ్రతకాలి, మన ద్వారా నలుగురిని బ్రతికించాలి. పర్యావరణాన్ని కాపాడండి. ఆరోగ్యాన్ని ఆరోగ్యంతో శుభ్రతతో ఉండండి. ప్రతి ఒక్కరు కూడా తమరు విద్యతో పాటు తమ యొక్క నైపుణ్యాన్ని డెవలప్మెంట్ చేసుకోండి. జై హింద్. డిపార్ట్మెంట్ వాళ్ళందరూ రెండు రావాల్సిందిగా కోరుతున్నాం.
Sir, come forward.
మీ అందరి కోసమే మీకు మంచి రైటింగ్ నేర్పి మీ అందరికీ కూడా ఒక మంచి ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులందరికీ కూడా మేము గౌరవంగా ఈ ప్రశంసా పత్రాన్ని మేము అందజేస్తున్నాము.
Madam sir.
ఈ స్కూల్ తరపు నుంచి, ఈ విద్యార్థుల తరపు నుంచి, ఈ ఈ విద్యార్థుల యొక్క రైటింగు మరియు స్కూల్ యొక్క శుభ్రత, క్రమశిక్షణ అన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని మేము హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ తరపు నుంచి చాలా మిక్కిలి ఆనందంతో మేము ఈ యొక్క ప్రశంసా పత్రాన్ని ఉపాధ్యాయులందరికీ కూడా వినయపూర్వకంగా ప్రేమతో ఈ యొక్క ప్రశంసా పత్రాన్ని మేము అందజేస్తున్నాము.
క్రమశిక్షణ.
ప్రతి ఒక్కరు కూడా మంచి రైటింగ్తో, మంచి విద్యా నైపుణ్యంతో ఉన్నతమైన విద్యను అభ్యసించి, ఉన్నతమైన స్థానాన్ని అభ్యసించి, ఉన్నతమైన స్థానాన్ని అవరోహించి ఇదే కాలేజీకి రావాలి, ఇదే హాస్టల్కి వచ్చి పిల్లలకి బోధ చేసి మంచి ఉన్నతమైన స్థితి కలగాలని నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. నమస్తే.